కనబడుతున్నా? ఇక్కడికి రాండి మీరు. లక్ష్మణ్ సార్, నేను కనిపిస్తున్నా? వీరారెడ్డి సార్ పంపిస్తున్నారు సార్ మాకు. లేడీస్ గేట్ మీద నిలబడ్డారు చూడు, లేడీస్ గేట్.
ఎదుర్కోలు మహోత్సవం ప్రారంభం కానున్నది. మనకు మన అదృష్టవశాత్తు ఈ సమయానికి శ్రీ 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 త్రిదండి దేవనాథ జీయర్ స్వామి వారి వేయించేసి ఉండటం ఒక మహాభాగ్యం. ఈ ఎదుర్కోలు మహోత్సవంలో అమ్మవారి తరఫున మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీమాన్ శ్రీధరబాబు మరియు శైలజ రామయ్య దంపతులు తరఫున ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అమ్మవారి వైపు నుండి
రంగంగా రామచంద్రుడి యొక్క వైభవాన్ని, సీతమ్మ యొక్క వైభవాన్ని తెలుసుకుందాము అని మనం ఇక్కడికి చేరుకున్నాం. చేటువంటి పురుషకారిణి సీతమ్మ అని ఆ అమ్మ చేసే ఉపకారం ఎంత గొప్పదో మనకు తెలియాలి. వారిరువురి కలయిక సకల జగత్తుకు అది క్షేమము, శుభాన్ని కలిగిస్తుంది అని పెద్దలు ఎప్పుడు చెబుతూ ఉంటారు. కనుక
నామధికలనిధిః కాపి కారుణ్యసీమా నిత్యామోద నిగమవచసాం మౌళిమందారమాలా సంపద్దివ్యా మధువిజయినః సన్నిధత్తాం సదా మే. సంపద్దివ్యా మధువిజయినః సన్నిధత్తాం సదా మే. సైషా దేవి సకల భూషా దేవి సకల భువన ప్రార్థనా కామధేను.
భగవద్బంధువులారా, ఈ సంవత్సరం ఒక గొప్ప విశేషం ఏమిటి అంటే, ఈ ఉత్సవాన్ని నిర్వహించేటువంటి ప్రభుత్వ యంత్రాంగంతో పాటుగా ఆశ్రమాలలో ఉత్తమమైనటువంటి తురీయాశ్రమం అంటారు. అంటే ఉత్తమమైన దానికంటే గొప్పది లేదు అని. అటువంటి వాటిల్లో సన్యాసాశ్రమం గొప్పది. అందుకని యతులైనటువంటి వారు ఎక్కడ కనిపించినా వారికి మనం వెంటనే నమస్కారం చేయాలి అని సనాతన ధర్మం చెప్తున్నది. కాషాయ దండమాత్రేణ యతి పూజ్యో న సంశయ అని. కనుక అటువంటి యతీశ్వరులు ఈ ఉత్సవాల్లో పాల్గొని ముఖ్యంగా ఎదుర్కోలు ఉత్సవంలో కూడా వారు వేంచేసి ఉండి ఇక్కడ మంగళాశాసనం చేయడం అనేటువంటిది ముఖ్యంగా మన వంటి భక్తులందరి యొక్క భాగ్యం. ముందుగా వారికి సాష్టాంగ ప్రణామాలు ఆచరిస్తూ ఎందరో భక్తాగ్రేసరులు ఈరోజు భద్రాచలానికి రేపటి కళ్యాణం దర్శించడానికి కాలినడకన పాదయాత్రగా కొన్ని వేల మంది వచ్చారు. వారితో పాటు తాము ఒక సంవత్సరం పాటు రామనామం జపిస్తూ ఒలిచినటువంటి గోటి తలంబ్రాలను తమ తలపైన పెట్టుకొని జంగారెడ్డిగూడెం ప్రాంతం నుండి నడిచి వచ్చి ఇక్కడ వాళ్ళందరూ రేపు కళ్యాణాన్ని వీక్షించడానికి ఈ ప్రాంతంలో ఉన్నారు. నిజంగా ఎలాంటి భక్తి రాముడి మీద వాళ్ళందరికీ ఉన్నదో అటువంటి భక్తులందరికీ కూడా ముందుగా తల వంచి నమస్కారం చేస్తూ
Lakshman special party from OIC.
ఆ భక్తులందరికీ ముందుగా కావాల్సింది రామానుగ్రహం కాదు,
Lal RI Lal from OIC.
Seethamma వారి అనుగ్రహమే కావాలి.
Sir responding sir. Lal supreme court judge గారు వస్తారట ఇప్పుడు.
Seethamma వారు ఎందుకు అనుగ్రహమూర్తి అంటే
అక్కడ మన రమేష్కి కరుణాకర్కి చెప్పండి.
నేను చెప్పిన మాట కాదు, వాల్మీకి మహర్షి చెప్తున్నాడు, రాముడి కంటే కూడా గొప్పది సీతమ్మ అని.
చెప్పి జడ్జి గారిని లోపలికి ఈ డయాస్ మీదకి తీసుకోండి. మన వీరారెడ్డి లక్ష్మణ్ రోప్ పార్టీస్ కూడా చెప్పి. ఓవర్.
అంతేకాదు, రాముడి దగ్గరికి వెళ్ళి నేను నీవాడని అంటేనే రక్షిస్తాడు.
సార్ నోటెడ్ సార్, చూసుకుంటా sir. CI Karunakar from OIC.
సీతమ్మని హింసించిన వాళ్ళను కూడా ఆయన కరుణించింది.
Sir responding sir, Karunakar responding sir.
సీతమ్మని హింసించినటువంటి రాక్షస స్త్రీలను కూడా కంటికి రెప్పలా వాళ్ళకి ఎటువంటి బాధ కలగకుండా కాపాడినటువంటి ఆవిడ సీత కనుక వాల్మీకి మహర్షి చెప్తారు సీతమ్మ వారి గురించి, ప్రణిపాత ప్రసన్నాహి మైథిలి జనకాత్మజ. సీతమ్మ అనుగ్రహమే మనందరికీ కావాలి. ఎందుకంటే సీతమ్మ ఎవరు అని అంటే చెప్తారు, కురుమయి విమలం చలంతే కుశల నిదాన దయానిధే నమస్తే. చెప్తున్నారు వరదరాజ గురువు అనేటువంటి మహనీయులు చెప్తున్నారు, అమ్మా తల్లి, కురుమయి విమలం దృగంచలంతే, ఓ తల్లి నీ యొక్క కటాక్షం అనేటువంటిది నా మీద పడే. ఎందుకంటే కుశల నిదాన, కుశలము అంటే శుభము అని అర్థం, మంగళములు అని అర్థం, సంపదలు అని అర్థం. వాటన్నిటికీ మూలం ఎవరు అంటే నిదానము అంటే కారణం, నిదానము అంటే కారణం. కుశల నిదాన, కుశలములకు కారణమైనటువంటి తల్లి నీకు నమస్కారం అన్నారు. ఎవరు? అమ్మవారు అన్నమాట. నిశిచర పరిపంక్తి నిత్యయుక్తే నిమికుల మంగళ దీపికే నమస్తే. నిమికుల మంగళ దీపికే. మా అమ్మవారు ఎవరంటే నిమి అనేటువంటి కులం. ఈ నిమి అనేటువంటి ఆయన ఒక రాజు ఉండేవాడు పూర్వం. ఆ నిమి అనేటువంటి కులంలో పుట్టినటువంటిది సీతమ్మ. నిమి కుల మంగళ
దివ్యధామ నిరతం పద్మాసనస్థం ప్రభుం వామాంకాంకిత సీతయా విలసితం సౌమిత్రి సంసేవితం శంఖం చక్రశరాసనాభజ శరాన్ సవ్యేతరోర్ధ్వక్రమాత్ బిభ్రచ్చారు చతుర్భుజం భవహరం వైకుంఠరామం భజే. అండజవాహ నిన్ను హృదయంబున నమ్మిన వారి పాపముల్ కొండల వంటివైన దశగూని నశింపకయున్ని సంతతాఖండల వైభవోన్నతులు కల్గకమానుని మోక్షలక్ష్మి కైదండజొసంగ పుణ్యతుద దాశరథీ కరుణాపయోనిధి. భద్రాచల రామచంద్ర మహా స్వామివారి పద సన్నిధిలో పెద్దలందరికీ నమస్కారం చేస్తూ ఇక్కడ వచ్చినటువంటి వేలాదిగా ఇందాక స్వామివారు చెప్పినట్టుగా రామనామాన్ని స్మరిస్తూ రామనామంతో దీక్షగా ఆ ఒడ్లనన్నీ కొలుస్తూ చక్కటి స్వామివారి కళ్యాణ అక్షతల కోసం వారు సంవత్సర దీక్షగా పాటిస్తూ కాలినడకతో భద్రాచలం వచ్చేసినటువంటి వారికే కాక, అయితే సీతమ్మ వారికి అంత వైభవం కలగడానికి కూడా రాముడే కారణం. ఎందుకంటే సీతమ్మ స్వామివారికి ఉన్న గొప్పతనం ఏంటంటే వారినే కాక వారిని ఆశ్రయించుకున్న వారికి మరింత గొప్పతనాన్ని కలిగించడమే రాముడి యొక్క గొప్పతనం. రాముడు ఎక్కడున్నా సరే తనకంటే కూడా ఇప్పుడు మనకి రామాయణం, అందుకే వాల్మీకి మహర్షి సీతాయా చరితం మహత్ అని చెప్పడానికి కూడా కారణం ఏంటంటే రాముడు కూడా విని ఆనందించాలి. రాముడికి ఎప్పుడు ఆనందం కలుగుతుంది అంటే తనని ఆశ్రయించుకున్న వాళ్ళని గొప్పగా కీర్తించినప్పుడు రాముడికి ఆనందం కలుగుతుంది అని రామచంద్ర మహాప్రభు వారి హృదయాన్ని బాగా ఎరిగినటువంటి వాల్మీకి మహర్షి సీతానే కాక వారిని ఆశ్రయించిన వారిని కూడా రక్షించేటువంటి గొప్పతనం మా రామచంద్ర మహాప్రభు వారికి ఉంది. అందుకే రామదాసు గారు భండన భీముడు, ఆర్త జన బాంధవుడు, ఉజ్వల బాణ తూణ కోదండ కళాప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుసున్ గడగట్టి దేవికాడాండ డడాండ డాండ నినదంబులజాండము నిండ మత్త వేదండము నెక్కి చాగదను దాశరథి కరుణాపయోనిధి అంటూ మా రామచంద్ర మహాప్రభు గారికి ఇలా తనను ఆశ్రయించుకున్న వారిని రక్షించడంలో ఉండేటువంటి గొప్ప
అవతల వారు ఒక మాట, చిన్న మాట చెప్పారు. అంటే సీతమ్మ వారికి కూడా రాముడి వల్లే గొప్పతనం వచ్చింది. ఇదే ఎలా ఒప్పుకుంటారు చెప్పండి? సీతమ్మ వారికి రాముడి వల్ల గొప్పతనం ఎలా వస్తుంది? అది ప్రమాణం కాదు. ఏం చెప్పినా దానికి ఏదో ఒక ఆధారం ఉండాలి కదా. కానీ ఆ ఆధారం చెప్తాను. అసలు రాముడికి సీతమ్మ వారి వల్లే గొప్పతనం వచ్చిందంటానికి నేను ఒక ఆధారం చెప్తాను. మీరు కూడా సీతమ్మ వారికి రాముడి వల్ల గొప్పతనం వచ్చిందనేటువంటి ఆధారం చెప్తే రాముడే గొప్పవాడు అని ఒప్పుకుంటాం. నేను చెప్తాను దానికి కారణం. సీతమ్మ వారి వల్ల రాముడికి గొప్పతనం వచ్చింది అని పరాశర భట్ అనే ఒక మహనీయులు చెప్పారు. అపాంగా భూయాంశో యదుపరి పరం బ్రహ్మ తదభూత్ అమీయత్ర ద్విత్రాః సచ శతమఖాదిస్తదధరాత్. ఏ సీతమ్మ వారి యొక్క కటాక్షాలు, కటాక్షం అంటే కడగంటి చూపులు ఎవరి మీదైతే పడిందో, ఎక్కువగా పడిందో, ఆ ఎక్కువగా పడినటువంటి వాడు పరంబ్రహ్మ అయ్యాడు. రాముని మనం ఏమంటున్నాం అంటే పరంబ్రహ్మ అంటున్నాం. సత్యానందే చిదాత్మని అని అన్నాం. అంటే పరంబ్రహ్మ రాముడు. పరంబ్రహ్మ రాముడు అయ్యాడంటే రాముడి మీద సీతమ్మ చూపులు పడినందువల్ల ఆయన గొప్పవాడయ్యాడు. ఆ చూపుల్లో కొంచెం తగ్గింది. తగ్గితే వాళ్ళంతా కూడా శతమఖాదిస్తరధ అంటే ఇంద్రుడు, బ్రహ్మదేవుడు వీళ్ళందరి మీద కొంచెం కొంచెంగా అమ్మవారి చూపులు పడితే వాళ్ళంతా తర్వాత అధికారులు అయ్యారు. అందరికంటే సుప్రీం అధికారి ఎవరంటే
అందరికీ ఆ శక్తిని ఇచ్చేటువంటి రాముడు నారాయణుడు. ఆయనలో ఉండే శక్తే అమ్మవారికి వచ్చింది తప్ప అమ్మవారు వేరే కాదు. అమ్మవారికి ఆ శక్తిని ఇచ్చినదే స్వామి. అందువల్ల రాముడే సర్వోన్నతుడు. వారు రాముడు ఇక్ష్వాకు కులంలో ఆవిర్భవించినటువంటి రామావతారం కోసం భక్తులంతా కూడా ఆనాడు దేవతలంతా ప్రార్థిస్తే రావణ వధార్థిభి సహిదేవై రుదీర్ణస్య రావణస్య వధార్థిభి జడ్జి విష్ణు సనాతనుడైనటువంటి శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు అంటే స్వామి ఉండే గొప్పతనం, వారిని ఎవరు అల్ప స్థానం నుండి అవతారం అంటేనే దిగటం. భగవంతుడు పరమపదంలో ఉండేటువంటి శ్రీమన్నారాయణుడు తన కుమారుడు అయినటువంటి బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరాన్ని కాపాడటం, అంతేకాక దేవతలంతా తనని అభ్యర్థించడం వల్ల వారి కోసం కష్టపడుతూ తను గర్భవాసాన్ని కూడా అంత కష్టపడుతూ స్వామివారు ఆ రామావతారంలో ఆవిర్భవించారు. అలా ఆవిర్భవించినటువంటి స్వామికి అద్భుతమైనటువంటి గుణాలు, అంతేకాక వారు ఆవిర్భవించడం కూడా ఇక్ష్వాకు వంశంలో ఆవిర్భవించారు. ఆనాడు సరే దేవతలంతా కోరారు నువ్వు మనిషి రూపంలో రావాలి అని. స్వామి కూడా సంకల్పం చేశాడు, మర్త్యావతారస్తు ఇహ మర్త్య శిక్షణం, అంటే మనిషిని మనిషిగా ఉండటం కోసం వారికి శిక్షణ ఇవ్వాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో స్వామివారు మానవ రూపంలో రాముడిగా ఆవిర్భవించారు. అలా వచ్చినటువంటి స్వామి ఆనాడు అనేక రాజ్యాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ ఇక్ష్వాకు వంశం అంటే సాక్షాత్తుగా వైవస్వత మనువు కుమారుడు ఇక్ష్వాకు, ఈ రఘువంశరాజులందరిలో పూర్వీకుడు ఆయన. ఆ ఇక్ష్వాకు వల్లే ఇక్ష్వాకుకుల సంభూతుడు, ఇక్ష్వాకుకుల తిలక అని చెప్పి రామదాసు గారు కూడా కీర్తిస్తారు. వారికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఆ వంశంలో రాముడు ఆవిర్భవించాడు. అందుకే అక్కడ మనకి పారమేశ్వర సంహిత అనేటువంటి సంహితలో ఆ ఇక్ష్వాకు చేసినటువంటి ఆరాధన, తద్వారా స్వామివారు ఆవిర్భవించినటువంటి తీరు, ఆ వంశంలో రాముడు జన్మించడానికి గల కారణం అంతా కూడా అద్భుతంగా వివరింపబడింది. అందువల్ల స్వామి అంటే భక్తులు దేవతలైనటువంటి వారంతా కూడా కోరితే దానికోసం వారి కోరికని నెరవేర్చడం కోసం, అదేవిధంగా లోకంలో ఉండేటువంటి సకల జనులని కూడా
నువ్వు అవతరించు అని కోరల, కానీ ఆమె పుట్టలే, సీతమ్మ పుట్టలే. ఎందుకంటే ఆవిడ అయోనిజ అని పేరు కదా, సీతమ్మ అయోనిజ, ఆమె ఎక్కడ పుట్టలేదు. కానీ వైకుంఠం నుంచి అలాగే వచ్చేసింది. తమాషా ఏంటంటే ఆవిడ ఒక్కటే కాదు, ఆమె తండ్రి పుట్టలే, ఆయన తండ్రికి అలా ఎవరు పుట్టలే. పుట్టకుండానే వాళ్ళంతా అయోనిజులుగానే వచ్చారు. అలా అయోనిజులైనటువంటి కులాన్నే ఒక వంశంగా తీసుకొని వచ్చినటువంటిది సీతమ్మ. ఎలాగంటే నిమి అనేటువంటి ఒక రాజు, ఆ రాజు ఏదో శాపవశాత్తు తన దేహాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టిన తర్వాత ఆయన ఆత్మ అలా సంచరిస్తూ ఉంటే అప్పుడు గౌతముడు అనేటువంటి ఆయన ఆ నిమి చేత, అలా ఆత్మగా ఉన్నటువంటి ఆ నిమి చేత యజ్ఞాన్ని పూర్తి చేయించి నీకేం వరం కావాలని కోరుకోమన్నాడు. ఇప్పుడు ఆ నిమి అన్నాడు, నేను అందరి కళ్ళ మీద ఉండాలి అన్నాడు.
అందరి కళ్ళల్లో నువ్వు అలాగ గాలిలాగా ఉంటావు అని వరం ఇచ్చేశాడు. అందుకనే మనకి బాగా అలిసిపోతే కళ్ళు ఇలా మూతపడతాయి కదా, అది నిమి అన్నమాట. అందుకనే నిమేషము అని పేరు. మనకి కళ్ళు ఆర్పుతున్నాము అని అంటే అర్థం ఆ నిమి అనేటువంటి వాడు మన కళ్ళ మీద ఉండి మనల్ని కళ్ళు ఆర్పేట్టుగా చేస్తున్నాడు అన్నమాట. అందరి కళ్ళల్లోనూ ఉండిపోతున్నాడు ఆయన. అయితే ఆయన దేహం మాత్రం ఉందే, దేహం విడిచిపెట్టాడు. ఆ దేహాన్ని కొంతమంది బాగా మధించారు, అంటే చీలికారు. దాంట్లో నుంచి ఎలా వచ్చాడో చూడాలి మనం. అందుకని విదేహ అనేటువంటి పేరుని బట్టే చెప్పాలి. విదేహ అది అందుకని అలా ఒప్పుకోవాలి, ఆ గొప్పతనాన్ని ఒప్పుకోవాలి మీరు.
ఆయన మాత్రం వచ్చాడు, జనకుడు అలా రాలా, జనకుడు అలా రాలా. మీరు తప్పులేదు.
కనుక అలాంటి వంశంలో పుట్టినటువంటిది మా సీతమ్మ. కనుక ఆవిడ వంశమంతా కూడా అయోనిజ వంశమే. ఆవిడ కూడా అయోనిజురాలు. ఎవరు ప్రార్థించలేదు, ప్రార్థించకుండానే దయతో వచ్చింది. విష్ణుమూర్తి పుడుతున్నాడు అని తెలుసుకుంటూ ముందే
అదే మా రాముణ్ణి విడిచిపెట్టి ఉండలేక వచ్చేస్తుంది అనపాయిగా.
అయితే
మా స్వామిని వదిలిపెట్టి క్షణమాత్రం కూడా ఉండలేదా.
కాదు, రాముడే ఆమె విడిచిపెట్టి ఉండలేక వచ్చేసాడేమో చూడండి. ముందు ఆవిడే వచ్చింది, కనుక ఆవిడని చూసి వచ్చేసాడు ఆయన. సరే, అది గొప్పతనం. ఇంకా సీతమ్మ వారి గొప్పతనం ఏమిటంటే అయోనిజగా ఉండేటువంటి ఒక గొప్ప వంశంలో పుట్టినటువంటి ఒక గొప్పతనం తనకున్నది. అందుకనే ఆమెకు వైదేహి అని పేరు. ఎప్పుడు చెప్పినా అందుకని ఇలా చూసినా కానీ సీతమ్మ వల్లే రాముడికి గొప్పతనం వచ్చింది అని కన్క్లూషన్ చేస్తున్నాను.
మీరు మార్చేసుకుంటున్నారు మా వైభవం, మా స్వామి వైభవాలు. ఎందుకంటే అమ్మవారికి అంత రావడానికి కారణం నిత్యం రామనామ స్మరణ చేస్తూ ఉండటమే. అందుకే అంటారు రామ ఉపనిషత్తులో. దీనే రామదాసు గారు కూడా రా కలుషంబులెల్ల బయలం బడ ద్రోచిన మా కవాటమై ఢీకొని ప్రోచు నిక్కమని ధీయుతులన్న తదీయ వర్ణముల్ గైకొని భక్తిచే నుడువగాలరుగాక విపత్పరంపరల్ దాగునునే జగజ్జనుల దాశరథి కరుణాపయోనిధి అంటూ అద్భుతంగా ఆ రామనామ వైభవాన్ని కీర్తిస్తారు రామదాసు గారు. అంతేకాక రామ అంటే చాలట దారుణ పాతకాబ్ధికి సదా బడబాగ్ని. ఈనాడు ఎవరో కొంతమంది రాముడు ఆ హత్య చేశాడండి, ఈ హత్య చేశాడండి అంటూ రకరకాల పాతకాలు స్వామికి అంటగట్టడానికి చూస్తున్నారు. ఇదంతా చాలా తప్పిది.
16 కళలు కలిగినటువంటి ఒక బంగారం లాంటి అమ్మవారు హిరణ్యవర్ణ అని చెప్తున్నారు. అంతేకాదు చెదరని వేదముల, అంటే వేదానికి కలత అనేటువంటిది ఉండదు. అంటే ఆవిడకి పేరు వేదవల్లి, వేదవతి అని కూడా ఆవిడకి పేరుంది. సీతమ్మ వారికి వేదవతి అని పేరు. సాహిశ్రీ రముత సతాం అన్నారు. అంటే లక్ష్మీదేవి వేదమని పేరున్నది, లక్ష్మీదేవి స్వరూపమే సీతమ్మ. కనుక ఆవిడ వేదంలాగా స్వచ్ఛమైనటువంటిది అన్నారు. కానీ ఇలాంటి గొప్పతనం ఉన్నది ఆవిడకి, అందం ఉన్నది. ఇలాంటి గొప్పతనం ఆయనకుందా లేదా కావాలి.
ఆ వేపనం కూడా నీల మేఘం మీద ఒక మెరుపు ఉంటే అప్పుడు దానికి అందం. మా స్వామి ఒక నీల మేఘశ్యాముడు, నల్లని వాడు, పద్మనయనంబులవాడు, మహాసుగంబులంగిల్లును దాల్చువాడు, కడు విప్పగు పక్షమువాడు, మేలుపై జల్లెడువాడు, నిక్కిన భుజంబులవాడు, విషంబులు దిక్కులం జల్లెడువాడునైన ప్రభు సత్తముడిచ్చుతో మాకు అభీష్టము అంటూ పోతన వారు చాలా అద్భుతంగా రామ స్వామి వారిని కీర్తిస్తారు. అంతేగాని చూస్తే తప్పేంటి? రాముడు
అంటే మా చట్టం ప్రకారం తప్పు,
ఎప్పుడు
చట్టం ప్రకారం తెలియకుండా చూడకూడదు, అనుమతి లేకుండా చూడకూడదు. సరే, ఇది ఊరినే అంటే సీతమ్మ అందం గురించి చెప్పడం కోసం చెప్పాను. అంటే మీరు చాలా అందగాడు అందగాడు, వాళ్ళు ఋషులు మోహించారు, వాళ్ళు మోహించారు, వీళ్ళు మోహించారని చెప్తుంటే అయ్యా ఆయన మోహించాడు కదండి అని చెప్పడం కోసం చెప్తున్నాను.
అంటే తన భర్త తన భార్యను చూడటంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. అంటే ఋషులు మోహించడం గొప్ప ఆశ్చర్యం. ఎందుకంటే వాళ్ళు సంసార బాధలన్నింటినీ కూడా వదిలిపెట్టి హాయిగా ఎక్కడో ఉండి తపస్సు చేసుకుందాం అనుకునేటువంటి మహర్షులే మోహించడం, అందులో పురుషులే మోహించడం, పురుషులలో కూడా ఈ సంసార బాధల నుండి దూరంగా ఉండి అటువంటి వారు మోహించడం. వీళ్ళే కాదు, అసలు సాక్షాత్తుగా పరమశివుడే నిత్యం ఆయన్ని స్మరిస్తూ ఉంటాడు, ఆయన అందాన్ని స్మరిస్తూ. మహాప్రభు వారు వెంటనే ఆయన ఎంత వినయవంతుడో, ఆయన ఎంత విద్యావంతుడో అంతకి రెట్టింపు వినయవంతుడు ఆయన. ఆయన అప్పుడు రాజ్యం లేదు, కేవలం అందులో వనవాసానికి వచ్చినటువంటి వాడు. అయినప్పటికీ వాళ్ళు రాజన్న సంబోధించినప్పటికీ వెంటనే ఆయన నమస్కారం చేసి, మీరందరూ నాకు ఇలా ప్రార్థించడం కాదు, నన్ను ఆదేశించండి.
మన ప్రధాన కార్యదర్శులు గారు.
వైకుంఠ రామ గోవింద
ఆదిత్యవర్ణం
ఆదిత్యవర్ణం
వరేణ్యం మధోరిమాగుం.
మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే
జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.